ఇప్పుడు రాష్ట్రం అంతా, దేశం అంతా ఒక రాజ్యాంగం, ఒక టైం నడుస్తూ ఉంటే మునుగోడులో మాత్రం ఇంకో కొత్త టైం టేబుల్ నడుస్తూ ఉంది. ఈ వైన్ షాప్లకు సంబంధించి సాయంత్రం 6 గంటల తర్వాతనే సిట్టింగ్ పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక కొత్త రూల్ పెట్టి 1 గంటకే వైన్స్ తెరవాలని. ఎందుకయ్యా ఈ కొత్త రూల్ ఎందుకంటే పొద్దుగాల 10 గంటలకు వైన్స్ తెరవగానే వాడు 200 సంపాదించుకొస్తుండు, పొద్దుగాల కూర్చుంటే సాయంత్రం దాకా ఇన్ని కూర్చుని తాగుతుండు, చేసిన కష్టమంతా డబ్బులన్నీ కూడా తాగుడికే వెళ్తున్నట్టు ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది అనే ఒక రీజన్ ని ప్రచారం చేస్తూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడులో ఈ వైన్స్ టైమింగ్ లో ఇది చేసిండు. అసలు రాష్ట్రంలో ఎక్కడ లేని మునుగోడులోనే ఎందుకు ఈ కొత్త రాజ్యాంగం, మునుగోడులోనే ఎందుకు కోమటిరెడ్డి కొత్త రాజ్యాంగాన్ని అమలు చేస్తా ఉన్నాడు? మంత్రివర్గంలో అసలు భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు భువనగిరి ఎంపీని గెలిపి నీకు మంత్రివర్గంలో ఛాన్స్ ఇస్తాం అని అధిష్టానము, కాంగ్రెస్ అధిష్టానము కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఒక హామీ ఇచ్చింది, ఒక మాట ఇచ్చింది. రాజగోపాల్ రెడ్డి ఎవరు మాట అయినట్టుగా కనిపిస్తలేడు. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఏకంగా ముఖ్యమంత్రినే ఢీ కొట్టాలనే అక్కడ మునుగోడులో ఒక కొత్త రూల్ పెట్టేసి, ఒక కొత్త రాజ్యాంగం పెట్టేసి ఆబ్కారీ శాఖని, అంటే ప్రభుత్వాన్ని నడిపించే మెయిన్ శాఖ ఏది ఉంటుందో ఆదాయం, ప్రభుత్వ ఆదాయానికి ప్రధాన వనరుగా ఉన్న ఆబ్కారీ శాఖని కదిలించంటే దాంతో డిస్టర్బెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టే మంత్రివర్గంలో నాకు చోటు ఇస్తారా అయ్యారా అనేది ఒక స్వీట్ వార్నింగ్ లాగా దీన్ని అనుకోవచ్చు. మరి మంత్రివర్గంలో చోటు కల్పించలేదు కాబట్టి ఆ కోపంతోనే, ఆ పగతోనే మునుగోడులో వైన్ షాప్ల టైమింగ్స్ తో ఆయన ఏలు పెట్టి ఇది చేస్తాను. నిజంగా ప్రజల మీద ప్రేమ ఉందంటే ఆయన అంతకుముందు కూడా ఎమ్మెల్యే ఉన్నాడు, అంతకుముందు కూడా మునుగోడు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి అప్పుడు ఈ టైమింగ్స్, వైన్ షాప్లు ఏవి చేయలేదు. ఇప్పుడే ఈ సంవత్సరం ఈసారి కొత్తగా ఎందుకు రాజగోపాల్ రెడ్డికి ఈ వైన్ షాప్ల టైమింగ్, ప్రజల ఆరోగ్యం గుర్తుకొచ్చింది అంటే అప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో లేరు కానీ ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు, మంత్రివర్గంలోకి తీసుకుంటామని ఆశ పెట్టి హామీ ఇచ్చారు కానీ తీసుకోలేదు. 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 3 ఏళ్ళే ఉంది. ఈ 3 ఏళ్ళు కూడా తీసుకుంటారా తీసుకోరా అనేది కూడా ఆయనకే క్లారిటీ లేదు ఫస్ట్. సో ఎట్లా చేసి దీన్ని ఎప్పుడు ఆయన ఎప్పుడు ప్రచారంలో ఉండాలి, నెక్స్ట్ ఎలక్షన్లకు మళ్ళీ ఆ మార్గం సుగమం చేసుకోవాలి. దీంతో పాటు ప్రభుత్వం నాకు కనుక మంత్రివర్గం తీసుకోకపోతే ఇంకా డిస్టర్బ్ చేస్తానని సంకేతాలు ఇవ్వడానికి రాజగోపాల్ రెడ్డి ఆ మునుగోడు నియోజకవర్గంలో ఒకసారి కొత్త కోమటిరెడ్డి రాజ్యాంగాన్ని నడిపిస్తా ఉన్నాడు. మరి.